ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సౌందర్య లహరిలోని పదిహేనో శ్లోకం గురించి అయితే మనము నేర్చుకుందాం. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే మనకి ఎటువంటి ఫలితము లభిస్తుంది అంటే, కవి విజ్ఞాన లాభము ఇటువంటి ఫలితము కలుగుతుందని చెప్తూ ఉన్నారు. నైవేద్యము అరటిపండు, పంచదార అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. నలభై రోజుల పాటు శ్లోకాన్ని పారాయణ అయితే చేయాలి. ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు శ్రీదేవి యొక్క సాత్విక ధ్యాన మహిమను గూర్చి చెప్పారనమాట. శ్లోకం అయితే మనం నేర్చుకుందాం. ఒక్కొక్క లైను మూడో మూడే సార్లు అయితే మనము ప్రాక్టీస్ చేద్దాము. ఒక్కొక్క లైను కూడాను అందరం కూడా నాతో కలిపి చెప్పండి. అందరం కూడా చక్కగా పారాయణ అయితే చేద్దాము. ముందుగా శ్లోకం అయితే నేర్చుకుందాం. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటిక ఘటికా పుస్తకకరాం. ఇక్కడ ఘుటిక అని కూడా అనొచ్చు. ఇక్కడ రెండు విధాలుగా రాసి ఉన్నారనమాట. స్రకున్నత్వానత్వా ఖతమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణ పణితయః. ఫ అనాలి, ఫ అనుకోండి, ఫ ఫణితయః అలా పలకాలి. మొదటి లైను ప్రాక్టీస్ అయితే చేద్దాం. శరజ్యోత్స్నా, జాకి ఓకారం కింద జావత్తు యావత్తు, తాకి ఆకారము సావత్తు నావత్తు. శరజ్యోత్స్నా శుద్ధాం, దాకి ఆకారము కింద దావత్తు పక్కన సున్నా. శుద్ధాం శశియుత జటా జూట, జాకి ఊకారం టాకి ఆకారం, జఠాజూట మకుటాం, టాకి ఆకారము పక్కన సున్నా, మకుటాం. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం శరజ్యోత్స్నాశుద్ధాం శశియుత జటాజూటమకుటాం. శరజ్యోత్స్నాశుద్ధాం శశియుత జటాజూటమకుటాం. రెండో లైన్ అయితే చూద్దాం. వరత్రాసత్రాణ తాకి ఆకారము రేభకారము. సత్రాణ తాకి ఆకారము రేపకారము. వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటిక, ఇక్కడ ఘటిక అని కూడా అనొచ్చు. స్ఫటిక ఘుటిక పుస్తక కరాం, రాకి ఆకారము, ఘుటిక కాకి ఆకారము. వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటిక పుస్తక కరాం. వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తక కరాం. స్రకున్నత్వా నత్వా మూడోలైతే మూడో లైన్ అయితే చూడండి. సాకి మూలి తలకట్టు, కాకి రుకారం, నాకి నావత్తు. స్రకున్నత్వా స్రకున్నత్వా నత్వా పక్కన మళ్ళా నత్వా. కథ తాకి కాకి పక్కన థ, దద్దలో కాదు త థ అంటాం కదా, ఆ త థ పొట్ల చుక్కుంటుంది. కథ మివ సతాం తాకి ఆకారము పక్కన సున్నా. సతాం సన్ని ద ధ పక్కన దాకి ఒత్తుంది, దధ అని పలకాలి. దధ తే సన్ని దధతే అని పలకాలి. స్రకున్ నత్వా నత్వా ఖతమివ సతాం సన్ని దధతే. స్రకున్ నత్వా నత్వా ఖతమివ సతాం సన్ని దధతే. తర్వాత నాలుగో లైన్ చూద్దాం. మధు దాకి ఉకారము కింద ఒత్తుంది. మధు క్షీర ఈకారం ఉంది, క్షాకి ఈకారం. మధు క్షీర ద్రాక్ష ద్రా ద్రా దాకి ఆకారము రేవకారం, క్షాకి ఆకారం. మధు క్షీర ద్రాక్ష మధు, మధురిమ, దాకి ఒకారం కింద వస్తుంది చూడండి, మధురిమ. ధురీణాహ, దాకి కింద వస్తుంది, గట్టిగా పలకాలి. ధూ, రాకి ఈకారం, నా, నాకి ఆకారం, నా, నా అనకూడదు, నా అణ అంటాం కదా. ధురీణా, ధురీణ అనాలి. నా పక్కన విసర్గలు వచ్చాయి కదా, ధురీణ పణితయ, ఫ అనాలి, ఫ అనకూడదు. మనం నేర్చుకునేటప్పుడు ప ఫ అంటాం కదా, ప ఫ అంటాం. ఇక్కడ సంస్కృతంలో పలికేటప్పుడు ఫ అంటాం. దురీణ ఫణితయ, రెండు పెదవులు కలగ కలపాలి, ఫ అలా అన్నమాట. ఫ కాదు, ప ఫ గట్టిగా పలకాలి, ఫణితయ. అది అర్థమైందండి. మళ్ళా మొత్తము ఒక శ్లోకం మళ్ళీ ప్రాక్టీస్ అయితే చేద్దాం. మధుక్షీరద్రాక్ష మధురిమ దురీణ ఫణితయ, ఫణితయ అర్థం అవడానికి చెప్తున్నా. తర్వాత మొత్తం శ్లోకం ఒకసారి ప్రాక్టీస్ అయితే చేద్దాం. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటిక ఘటికా పుస్తకకరాం స్రకున్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే. మధుక్షీరద్రాక్ష మధురిమధురేణ ఫణితయః. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటిక ఘటికా పుస్తకకరాం స్రకున్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే. మధుక్షీరద్రాక్ష మధురిమధురేణ ఫణితయః. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటిక ఘటికా పుస్తకకరాం స్రకున్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే. మధుక్షీరద్రాక్ష మధురిమధురేణ ఫణితయః. ఇది శ్లోకం అన్నమాట. మీరు చక్కగా నేర్చుకోండి. ఏదైనా మీకు సందేహాలున్నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ సందేహానికి రిప్లై అయితే ఇస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఆ అమ్మవారి కరుణా కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.